పక్కన ఏడుపుతుంది. ఎంత బాధపడ్డామో దేవుడా, ఎక్కడున్నావో తల్లి, ఎల్లమ్మా తల్లి, నీ కర్మ. ఈ రోజు వల్ల గింతున్న బిడ్డ నేను, గింతున్నా, గింతనే ఉన్నా. అప్పుడు అన్ని చేస్తున్నాం చూడే భూమి. 80-90 ఏళ్ళు చేయబట్టి ఇప్పుడు మమ్మల్ని ఆగమాగం చేయబట్టి. పిల్లలు పెళ్లిళ్ళకు ఉన్నారు. ఇండ్లు లేవు, రేకులు ఇండ్లు. ఏం చేయాలి మేము, ఎక్కడ పోవాలి?
ఏం చెప్తారా మరి రేవంత్ రెడ్డి?
రేవంత్ రెడ్డి రెండే చోట్ల వేస్తాం ఆయనకు. రెండు రెండు వేస్తాం.
అంతకుముందు ఎవరైనా కేసీఆర్ ఇట్లా ఎప్పుడన్నా మిమ్మల్ని ఏమన్నా అనేదా?
ఏమని బిడ్డ, ఏమని కేసీఆర్ అనలే, ఎవరనలే. ఇందిరమ్మ ఇచ్చింది మాకు. ఆపరేషన్లు మా
అప్పటి నుంచి ఇప్పటికి ఎవరేమనలే మిమ్మల్ని?
ఎవరేమనలే.
మరి ఈయన ఎందుకు మరి మీ భూములు
మా భూముల మీద పడ్డాడు. మా అయ్యలు ఆపరేషన్ చేసుకున్నారు. ఆపరేషన్లు శరీరాలకు పిల్లలు పుట్టొద్దని ఆపరేషన్ చేస్తే ఈ భూమి చెప్పింది ఇందిరమ్మ.
మరి ఎందుకు రేవంత్ రెడ్డి మీ అమ్మడి ఎందుకు పడుతున్నాడు?
ఎందుకు పడుతుండో ఆయన చల్లగా బతకని దేవుడా, చల్లగా బతకని రెండే చోట్ల వేస్తాం.
మళ్ళనా?
మళ్ళా రెండే చోట్ల వేస్తాం.